Welcome to Oho talkies. గత ఎన్నికలు అంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ టికెట్పై గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు danam nagender, Gudem mahipal reddy, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్డి, ఇట్లా 10 మంది ఎమ్మెల్యేలు మరి అధికార కాంగ్రెస్లో చేరిపోవడం జరిగింది. మరి ఆ తర్వాత ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీ మరి బీఆర్ఎస్ కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసి మరి అది అనైతికమని భావిస్తూ మరి ముందుగా కౌశిక్ రెడ్డి మరి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ వేయడం జరిగింది, వారిపై అనర్హత వేటు వేయాలని. మరి ఆ తర్వాత మరి BRS working president KT Ramarao Supreme court లో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని Supreme court ను తన పిటిషన్ ద్వారా కోరడం జరిగింది. అయితే ఇప్పటికే మరి 2 పర్యాయాలు వాద ప్రతివాదనలు జరిగాయి. మరి 10 మంది ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులు పోరాడుతున్నారు. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరపున కూడా న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో మరి ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు తప్పదని ఒకవైపు వార్తలు వస్తున్నాయి. మరి తాజాగా చూసినట్లయితే మరి CM Revanth Reddy అసెంబ్లీ వేదికగా పార్టీలు మారిన ఎమ్మెల్యేలపై ఎలాంటి అనర్హత వేటు వేయరని, వేటు పడదని, వారికి ఏం కాదని ఆయన భరోసా ఇస్తున్నారు. బీఆర్ఎస్ దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ మన హరీష్ రావు లాంటి వాళ్ళు స్పందించడం జరిగింది. అయితే మరి తాజాగా మరి ఇటీవల జరిగిన Supreme court విచారణలో కూడా Supreme court chief justice Gavai మరి ఈ అంశం పైన సీరియస్ అయినట్టు, మరి స్పీకర్ మరి వారి అనర్హత పైన మరి నోటీసులు ఇవ్వాలని చెప్పేసి ఆయన చెప్పడం, దానికి కారణాలు కూడా తెలపమని అడగడం జరిగింది. మొత్తానికి ఇప్పటికైతే సంవత్సరం పైగా ఇది పెండింగ్లో ఉంది. దీనిపైన Supreme court తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. అయితే ఎమ్మెల్యేలు కూడా మరి అటు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవట్లేదు, ఇటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవట్లేదు. ఒక గోడ మీది పిల్లి వలె వాళ్ళు మరి వ్యవహరిస్తూ ఉన్నారు.
మరి Supreme court ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. అంటే గత కొన్ని రాష్ట్రాల్లో కొన్ని పార్టీల నుండి అధికార పార్టీలోకి జంప్ చేసిన అంశాలను పరిగణలోకి తీసుకొని మరి ఏం చేయాలి, మరి ఇలాంటి వాటిపైన ఎట్లాంటి న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే తర్జన భర్జన చేస్తూ ఉన్నారు. ఇక్కడ వినబడుతుంది ఏంటంటే, అంటే న్యాయ నిపుణులు చెబుతున్నాన్ని బట్టి అంటే ఖచ్చితంగా మరి పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన వేటు తప్పదని భావిస్తున్నారు. ఈ 10 మందిలో 9 మంది పైన వేటు పడకున్నా danam nagender పైన, అంటే ఖైరతాబాద్ బీఆర్ఎస్ టికెట్పై గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్కి వెళ్ళి కాంగ్రెస్ నుండి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిన దానం నాగేందర్ పైగా టెక్నికల్గా అంశాలు, న్యాయపరమైన అంశాలు బలంగా ఉన్నాయట అనర్హత వేటు వేయడానికి. కాబట్టి దానం నాగేందర్కు తప్పకుండా వేటు పడే అవకాశం ఉందట. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి అయితే వార్తలు వినబడతా ఉన్నాయి. ఒకవేళ Supreme court 10 మంది పైన అనర్హత వేటు వేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయి. మళ్ళీ 3 ప్రధాన పార్టీలు బరిలోకి దిగుతాయి. ఆ తర్వాత మరి రాజకీయంగా ఏ పార్టీకి నష్టం జరుగుతుంది, ఏ పార్టీకి లాభం జరుగుతుంది అనేది అయితే ఆ ఫలితాలు వెల్లడిస్తాయి. ఇంతకీ అనర్హత వేటు పడుతుందా, లేదంటే వాళ్ళు పార్టీలో కొనసాగుతారా, లేదంటే Supreme court తీర్పు రాకముందే వారు మళ్ళీ తిరిగి గులాబీ గూటి అంటే కేసీఆర్ పంచన చేరతారా అన్నది కొంత ఉత్కంఠనైతే కలిగిస్తూ ఉంది.